హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ వాతావరణ శాఖ నుంచి weather report వచ్చింది. ఈరోజు ఏపీ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఒక్కసారిగా మారనున్న సూచనలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వడగాలులు మరియు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రుణాంకి కుర్మానాథ్ తెలిపారు. ఆయన ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రకృతి మానవత్వాన్ని పరీక్షించబోతుందా అనేలా వాతావరణం మారుతుంది. ఈరోజు సోమవారం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. రుణాంకి కుర్మానాథ్ పేర్కొన్న వివరాల ప్రకారం రాష్ట్రంలోని 98 మండలాల్లో వడగాళ్లు వీచే అవకాశం ఉంది. ముఖ్యంగా తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో వడగాలుల తీవ్రత మరింత ఎక్కువగా ఉండనుంది. గోకవరం, కాకినాడ 3 మండలాలు, కోనసీమలో 7 మండలాలు వడగాలుల ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. వడగాలుల వేగం గణనీయంగా పెరిగే అవకాశం ఉండడంతో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పలు జిల్లాల్లో వడగాలులు బలంగా వీచే అవకాశం ఉంది. వాటి వివరాలు ఒకసారి చూసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా 5 మండలాలు, కాకినాడ 9 మండలాలు, కోనసీమ 8 మండలాలు, తూర్పు గోదావరి 18 మండలాలు, పశ్చిమ గోదావరి 7 మండలాలు, ఏలూరు 8 మండలాలు, కృష్ణా 10 మండలాలు, గుంటూరు 13 మండలాలు, బాపట్ల 9 మండలాలు, పల్నాడు 5 మండలాలు, ప్రకాశం 6 మండలాలు. ఈ జిల్లాల్లోని ప్రజలు ముందుగానే అప్రమత్తంగా ఉండాలని, వీలైనంత వరకు ప్రయాణాలు, బహిరంగ కార్యకలాపాలు మానుకోవాలని అధికారులు సూచన. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.